ఈ వీడియో మనం రీసెంట్గా ఫార్మసీ కోర్స్ జాయిన్ అయిన స్టూడెంట్స్ కోసం చేస్తున్నానండి ఇది. సో మనకి ఫార్మసీ కోర్స్, B.Pharmacy course అయితే మనకి సెమ్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి. అండ్ ఫార్మ్ డి వాళ్ళకైతే ఇయర్ వైజ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఉండిద్ది. అండ్ ఈ sem wise and year wise ప్యాటర్న్లో ఇంటర్నల్ మార్క్స్ ఎన్ని రావాలి అండ్ ఎక్స్టర్నల్ మార్క్స్కి మనం ఎన్ని ఎగ్జ్ ఎన్ని మార్క్స్కి ఎగ్జామ్ రాస్తాం, ఆ డీటెయిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ B.Pharmacy వాళ్ళైతే సెమిస్టర్ వైజ్ మనకి గ్రేడింగ్ సిస్టంలో మనకి సెమిస్టర్ వైజ్ రిజల్ట్ ఇస్తారు. ఒకవేళ మీకు ఎయిత్ సెమిస్టర్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ మార్క్స్ వస్తేనే మనకి ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉండేదండి. కానీ ఈ యూనివర్సిటీస్లో మనం పాస్ అవ్వాలంటే ఓన్లీ ఫార్టీ పర్సెంట్ సరిపోయిద్దండి. సో దీని గురించి కూడా క్లారిటీ ఇస్తాను మీకు. అంటే యాక్చువల్గా మాకు నేను అబ్జర్వ్ చేసిన స్టూడెంట్స్ ప్రకారం చెప్తున్నాను అండి. కొంతమంది సెమిస్టర్ పాస్ అయిపోతారండి. సెమిస్టర్ అంటే మనకి అవుట్ ఆఫ్ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటే మీకు ఫైవ్ సబ్జెక్ట్స్లో మీకు ఒక త్రీ సబ్జెక్ట్స్ వచ్చేలేక, అంటే మనకి ఏ నుంచి ఎఫ్ దా గ్రేడింగ్ ఉండిద్ది. ఒక త్రీ సబ్జెక్ట్స్కి జస్ట్ పి అనే గ్రేడ్ వస్తుంది, అంటే జస్ట్ పాస్ అండి. పి అని వస్తే జస్ట్ పాస్ అనమాట. అండ్ రిమైనింగ్ వాటికి సిబి వచ్చింది అనుకోండి, మీరు సెమ్ పాస్ అయినట్టు ఉండిద్దండి. కానీ మీరు ఆ సెమిస్టరు మీరు పి వచ్చిన వాటిని మళ్ళీ బెటర్మెంట్ రాకపోయినా, రీవాల్యుయేషన్ పెట్టకపోయినా సరే ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు మాత్రం అది చాలా ఇబ్బంది అవుతుందండి. అలా చాలామంది స్టూడెంట్స్ ఇబ్బంది ఫేస్ చేశారు. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. సో మనకి ఫస్ట్ మన ఇంటర్నల్స్ చూద్దామండి. ఇంటర్నల్ మార్క్స్ ఎన్ని మార్క్స్కి మనకి ఉండిద్ది, సో ఇంటర్నల్ మార్క్స్ ఎలా కండక్ట్ చేస్తారు అనేదాన్ని చూద్దాం ఫస్ట్. సో మనకి ఇంటర్నల్స్ వచ్చేలకి ఫస్ట్ బీఫామ్ చూద్దాం అండి. బీఫామ్కి వచ్చేలకి మొత్తం మీకు ఇంటర్నల్ మార్క్స్ వచ్చేలకి థర్టీ మార్క్స్ ఉండిద్ది. టూ ఇంటర్నల్స్ అంటారండి. ఇంటర్నల్స్ అయినా ఒకటే అండి, మిడ్ ఎగ్జామ్స్ అయినా ఒకటే. సో మనకి ఓవరాల్గా టూ మిడ్ ఎగ్జామ్స్ జరుగుతాయి పర్ సెమిస్టర్కి. సో టూ సెమిస్టర్ ఆ సెమిస్టర్లో మిడ్ ఎగ్జామ్స్కి ఒక్కొక్క మిడ్ థర్టీ మార్క్స్ కింద కండక్ట్ చేస్తారండి theory exam. So thirty marks conduct చేసిన తర్వాత ఆ థర్టీ మార్క్స్ని మీకు ట్వంటీ మార్క్స్ కింద యావరేజ్ చేస్తారండి. సో ట్వంటీ మార్క్స్ కన్వర్ట్ చేసి సో మీకు వచ్చిన మార్క్స్ని divide by one point five కొట్టుకుంటే మీకు ట్వంటీ మార్క్స్ కింద వచ్చేసింది. సో ఆ ట్వంటీ మార్క్స్ కన్వర్ట్ చేసి రిమైన్ టెన్ మార్క్స్ అనేది కంటిన్యూస్ మోడ్ అంటారండి. సో ఇది ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనకి టెన్ మార్క్స్ అనేది కంటిన్యూస్ మోడ్ కింద ఇస్తారు. సో ఈ కంటిన్యూస్ మోడ్ కింద మనకి ఎలా ఇస్తారంటే కంటిన్యూస్ మోడ్ కింద మీకు ఆ కంటిన్యూస్ మోడ్ మార్క్స్ని ఫస్ట్ ఫోర్ మార్క్స్ వచ్చి అటెండెన్స్ అండి. సో ఆ సెమిస్టర్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా అబోవ్ ఉందా లేదా అటెండెన్స్, సో అటెండెన్స్కి ఫోర్ మార్క్స్ ఇస్తారు. అండ్ అకాడమిక్ యాక్టివిటీస్ అండి, మీరు అసైన్మెంట్స్ కానివ్వండి, లేదా ఏదైనా సెమినార్స్ ఇచ్చినా, ఇలా అకాడమిక్ యాక్టివిటీస్కి త్రీ మార్క్స్ ఉండిద్ది. అండ్ టీచర్ స్టూడెంట్ ఇంటరాక్షన్ అండి. సో టీచర్ స్టూడెంట్స్ ఇంటరాక్షన్కి ఇంకో త్రీ మార్క్స్ ఉంది. ఓవరాల్ మొత్తం ఈ టెన్ మార్క్స్ అనేది సో ట్వంటీ ట్వంటీ ఏమో మీరు రాసిన మిడ్ ఎగ్జామ్కి, అండ్ ఈ టెన్ టెన్ మార్క్స్ అనేది ఈ continuous mode, total thirty marks అండి. ఈ థర్టీ మార్క్స్కి ఎన్ని వచ్చినాయి మీకు కౌంట్ చేస్తారనమాట. అలానే సెకండ్ మిడ్ కూడా చూస్తారు, సెకండ్ మిడ్ కూడా కన్వర్ట్ చేస్తారు. So second mid and first mid వచ్చిన యావరేజ్ మార్క్స్ మీకు కన్వర్ట్ చేస్తారండి. సో రెండింటిని యాడ్ చేసి డివైడ్ బై టూ చేసి ఆ యావరేజ్ మార్క్స్ మీకు యూనివర్సిటీకి పంపిస్తారనమాట. సో ఇది ఇంటర్నల్ మార్క్స్. ఇంటర్నల్లో మనకి మ్యాక్సిమం మీరు ట్వంటీకి మీరు పాస్ చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ చూసుకుంటే మినిమం టెన్ మా టెన్ మార్క్స్ అని రావాలి. కానీ మనకి థియరీ ఎగ్జామ్స్ ఎప్పుడైనా సరే పాస్ పర్సంటేజ్ అన్ని యూనివర్సిటీస్లో ఫార్టీ పర్సెంట్ అండి. సో మీకు ఎయిట్ మార్క్స్ వస్తే సరిపోయిద్ది ఇంటర్నల్స్లో. అండ్ రిమైనింగ్ కంటిన్యూస్ మోడ్లో ten ten out ten out of టెన్కి ఒక ఎయిటీన్ వచ్చింది అనుకోండి. So eight plus eight sixteen. So out of థర్టీకి సిక్స్టీన్ మార్క్స్ వచ్చినట్టయితే సో మీరు ఇంటర్నల్ మార్క్స్ సిక్స్టీన్ మార్క్స్ వచ్చి పాస్ అయినట్టు. కానీ ఈ ఇంటర్నల్ మార్క్స్ అనేది మన ఫైనల్ ఎగ్జామ్ అప్పుడు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫైనల్ ఎగ్జామ్ అనేది సెవెంటీ మార్క్స్ జరిగిద్ది, internal marks thirty marks. So seventy plus thirty మొత్తం హండ్రెడ్ మార్క్స్. మీరు పాస్ అవ్వాలంటే, ఓవరాల్ పాస్ అవ్వాలంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మీరు పాస్ అవుతారండి. సో ఫిఫ్టీ మార్క్స్ రావాలంటే ఇంటర్నల్ మీకు ఒక ట్వంటీ ఎయిట్ మార్క్స్ ఉండి జస్ట్ ఫైనల్ ఎగ్జామ్లో జస్ట్ మీకు ఒక ట్వంటీ టూ మార్క్స్ వస్తే చాలండి. సో ట్వంటీ టూ మార్క్స్ వస్తే మీకు పాస్ అనేది ఈజీగా అయిపోతారనమాట. సో అందుకని ఇంటర్నల్ మార్క్స్ అనేది ఎక్కువ స్కోర్ చేసుకొని ట్రై చేయాలి మనం ఇంటర్నల్ మార్క్స్కి. అండ్ కంటిన్యూస్ మోడ్ ఎటుండేది కాబట్టి సో రెగ్యులర్ స్టూడెంట్స్ అయితే continuous mode almost nine nine marks దాకా వచ్చేస్తాయండి. ఈ ఇంటర్నల్ మార్క్స్కి ఈ ట్వంటీ కొద్దిగా హార్డ్ వర్క్ చేసుకొని ఆ ట్వంటీకి ఒక ఎయిటీన్గా నైన్టీన్గా తెచ్చుకుంటే సో ఇంటర్నల్ మార్క్స్ అనేది మీకు ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఉన్నాయంటే చాలా ఈజీగా ఉండేది ఫైనల్ ఎగ్జామ్లో పాస్ అవడానికి. అండ్ మీకు పర్సంటేజ్గా పెరిగిద్ది అనమాట. సో ఇది ఇంటర్నల్ మార్క్స్ గురించి అండి. నెక్స్ట్ వచ్చేలేకి మీకు ఎక్స్టర్నల్ ఎగ్జ ఎక్స్టర్నల్ మార్క్స్ అండి. ఎక్స్టర్నల్ మార్క్స్ అంటే మనం సెవెంటీ మార్క్స్ కండక్ట్ చేస్తారు. అంటే వేరే కాలేజెస్ కంటే కొన్ని అటానమస్ లేని వాటి వెళ్తే బయట కాలేజీకి వెళ్ళి జెమ్లింగ్ సెంటర్స్కి వెళ్ళి మనం ఎగ్జామ్ రాయాల్సి వచ్చింది. సో సెవెంటీ మార్క్స్కి ఎగ్జామ్ ఉండిద్ది. ఈ సెవెంటీ మార్క్స్కి మనకి ఎగ్జామ్ రాస్తాం. ఈ సెవెంటీ మార్క్స్లో యూనివర్సిటీ ప్రకారంగా టెన్ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫైవ్ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి అండ్ టూ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఆంధ్ర యూనివర్సిటీకి ఎగ్జాంపుల్ అయితే మీకు టెన్ మార్క్స్ అయితే త్రీ టెన్ మార్క్స్ ఉంటాయి. అవుట్ ఆఫ్ త్రీలో టూ టెన్ మార్క్స్ రాయాల్సి వచ్చింది. ఫైవ్ మార్క్స్ వచ్చేలే మీకు eight or nine five marks ఇస్తారు. సో మీరు సెవెన్ రాయాల్సి వచ్చింది అండ్ రిమైనింగ్ సిక్స్ రాయాల్సి వచ్చిందండి. అండ్ రిమైనింగ్ అన్ని టెన్ టూ మార్క్స్ ఉంటాయి. మొత్తం సెవెంటీ మార్క్స్కి ఉండిద్ది. ఈ సెవెంటీ మార్క్స్లో యాజ్ పర్ మనకి యూనివర్సిటీ ప్రకారం ఇచ్చింది ఫార్టీ పర్సెంట్ అండి. సో ఫార్టీ పర్సెంట్ అంటే థర్టీ మార్క్స్ మీకు వస్తే మీరు పాస్ అయిపోయినట్టే.
So thirty marks, so thirty అంటే మనకి థర్టీ టు థర్టీ అంటారు. సో థర్టీ మార్క్స్ కంపల్సరీ రావాలి మీరు. ఒకవేళ మీకు యూని మిడ్ ఎగ్జామ్స్లో ట్వంటీ ఎయిట్ వచ్చి దీనిలో థర్టీ రాకపోయినా ఫెయిల్ అయిపోతారండి. సో ఇక్కడ కూడా మీరు అది గుర్తుపెట్టుకోవాలి. చాలామంది నాకు ఈ ఇంటర్నల్స్ చాలా బాగున్నాయి, సో నేను జస్ట్ ఒక ఒక ట్వంటీ తెచ్చుకుంటే పాస్ అయిపోతాను ఉండదండి. సో ఇక్కడ కంపల్సరీగా మీకు ఫార్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి. మీరు రాసే ఫైనల్ ఎగ్జామ్లో ఫార్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అందుకని థర్టీ మార్క్స్ అంటున్నామండి. సో ఈ థర్టీ మార్క్స్ అక్కడ ఒకవేళ మీకు థర్టీ మార్క్స్ రాకపోతే, థర్టీ పర్సెంట్ థర్టీ మార్క్స్కి గాను ఫార్టీ పర్సెంట్ రాకపోతే అలాంటప్పుడే మీకు ఇచ్చే పాయింటే జస్ట్ పి అని ఇస్తారండి. సో మనకు ఒక సెమిస్టర్లో త్రీ పీస్ అనేది ఉండకూడదండి. సో అంటే మీకు ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటే త్రీ పీస్ అని ఉండకూడదు అనమాట. సో ఒక పీ ఉంటే ప్రాబ్లం లేదు ఆ సెమిస్టర్కి, ఎందుకంటే ఒక పీ ఉంటే రిమైనింగ్ వాటిలో మీకు సిఇఓ బిఓ ఉండిద్ది కాబట్టి ఓవరాల్ ఫిఫ్టీ పర్సెంట్ దాటిద్ది అనమాట. అదే మొత్తం మీరు మూడు అవుట్ ఆఫ్ ఫైవ్ సబ్జెక్ట్స్లో త్రీ పీ ఉంటే మాత్రం మీ పర్సంటేజ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కానీ బిలో ఉండిద్ది. ఆ సెమిస్టర్ మీరు పాస్ అయినట్టు కానీ ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి వెళ్ళినప్పుడు ఆ సెమిస్టర్ని మిమ్మల్ని పాస్ అయినట్టు కింద కన్సిడర్ చేయరు. ఎందుకంటే మీకు around forty eight percent forty nine పర్సెంటే ఉండిద్ది. అబో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటేనే మీకు మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది రిజిస్ట్రేషన్కి. సో ఇది చాలామంది స్టూడెంట్స్ స్కిప్ చేస్తూ ఉంటారండి, తెలుసుకోరు. ఆ సెమ్ అయిపోయింది వెళ్ళిపోతారు. లాస్ట్లో మనకు ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత పీసీఐకి వెళ్ళినప్పుడు తెలిసిద్దండి, అప్పుడు మళ్ళీ వన్ ఇయర్ వేస్ట్ చేసి వచ్చింది. సో బాగా గుర్తుపెట్టుకోండి, మీరు సెమిస్టర్ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చినప్పుడు ఆ సెమిస్టర్ గ్రేడ్ పాయింట్స్లో మీకు అవుట్ ఆఫ్ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటే ఒక పీ ఉంటే ఏ ప్రాబ్లం లేదు. రెండు పీలు ఉన్నా సరే మూడు పీలు ఉన్నా సరే జస్ట్ మీరు యావరేజ్ పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి, అంటే మీ పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఒకవేళ మీరు ఫిఫ్టీ పర్సెంట్ కన్నా బిలోలో ఉంటే ఆ గ్రేడింగ్ సిస్టంలో అది రీసెక్షన్ రాయాల్సి వచ్చింది మళ్ళీ, లేదా మీరు బెటర్మెంట్ రాయాల్సి వచ్చింది, అదే మళ్ళీ సప్లై అని రాసుకోనండి. ఓకేనండి. అండ్ ఇది అర్థం కాబట్టి నేను కమెంట్ సెక్షన్లో అడిగినాను, మీకు క్లారిఫైగా మీకు డీటెయిల్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి. సో ఇది మనకి యూనివర్సిటీలో జరిగే మార్క్స్ అండి. అండ్ ఇంకోటి అండి, ఇంకోటి మనకి చాలామంది స్టూడెంట్స్ మిస్టేక్ చేసేది, మనకి ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు మీకు టెన్త్ క్లాస్ నేమ్ ఎలా అయితే ఉండిద్దో అలానే మీరు ఈ ఫోర్ ఇయర్స్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఫోర్ ఇయర్స్ మీరు ఎగ్జామ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అలానే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా నేమ్ వచ్చేలేకి సర్ నేమ్ ఫస్ట్ ఉంది, నా నేమ్ తర్వాత ఉందండి. కానీ నేనేం చేశాను, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ప్రకారంగా అది అది నాకు సర్ నేమ్ ఫస్ట్ తర్వాత నా నేమ్ ఉంది. కానీ ఇప్పుడు నేను ఇక్కడ బీఫామ్ కానీ ఫామ్ డి కానీ జాయిన్ అయినప్పుడు ఏం చేస్తాను అంటే ఫస్ట్ నా నేమ్ రాసుకున్నాను, తర్వాత నా సర్ నేమ్ రాసానండి. స్పెల్ స్పెల్లింగ్ మిస్టేక్ ఏం లేదు, సో నో ప్రాబ్లం అనమాట. కానీ ఇలా ఉన్నా సరే మీరు ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి వెళ్ళినప్పుడు ఆ సర్టిఫికేట్స్ వ్యాలిడ్ కాదు, అన్ని సర్టిఫికేట్స్ మీరు మళ్ళీ కరెక్షన్ చేసుకోవాలి. సో ఈ నేమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలానే మీ ఫాదర్ నేమ్ కూడా అంతే అండి. కొంతమంది మోస్ట్ ఆఫ్ the పేరెంట్స్కి ఏం చేస్తారంటే అండి, మనకి నేను చూస్తాను కదా మా స్టూడెంట్స్ని, ఫస్ట్ మన నేమ్ కరెక్ట్గా రాసుకుంటాం, మన నేమ్ మన టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ పరంగా రాస్తాం. కానీ మన ఫాదర్ నేమ్కి వచ్చేలేకే మన సర్ నేమ్ని షార్ట్కట్ రాసేస్తాం. జస్ట్ మొత్తం రాయకుండా జస్ట్ ఇనిషియల్ ఇస్తాం అనమాట, పిఓ టీఓ ఏదో ఇస్తాం అండ్ రిమైండ్ నేమ్ రాస్తాం. కానీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ చూస్తే మీ ఫాదర్ నేమ్ ముందు కూడా కంప్లీట్ సర్ నేమ్ ఉండిద్ది అనమాట. అది కూడా మిస్టేక్ అండి. అలా కూడా మీ అప్పుడు కూడా మీ సర్టిఫికేట్ వ్యాలిడ్ అవ్వదు. సో మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ప్రకారం మీ మీ నేము మీ ఫాదర్ నేమ్ ఎలా అయితే ఉందో అలానే మీరు ఇక్కడ బీ ఫార్మసీ కానీ ఫార్మసీ కానీ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అలానే ఉండాలి. అలా మాత్రం స్పెల్లింగ్ మిస్టేక్ లేకపోయినా సరే అలా ఆర్డర్లో లేకపోతే మళ్ళీ మీకు ప్రాబ్లం అయింది. ఈ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. సో సెమిస్టర్ గ్రేడ్ పాయింట్స్లో సెమిస్టర్ మీకు రిజల్ట్లో పీస్ కానీ ఆ గ్రేడింగ్ సిస్టమ్ ఉంటే పీస్ మూడు ఉండకూడదు, మూడు రెండు ఉండకూడదు. అండ్ మీ నేమ్ కూడా కంపల్సరీగా సేమ్ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ప్రకారం ఉండాలి. ఈ రెండు పీసీఐలో ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అండి. అందరు ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత వెళ్ళిన తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు కనీసం వన్ ఇయర్ తిరుగుతున్నారండి. ఎందుకంటే ఈ మిస్టేక్స్ వల్ల మళ్ళీ వచ్చి యూనివర్సిటీకి వెళ్ళి నేమ్ కరెక్షన్ పెట్టుకొని ఆ సర్టిఫికేట్స్ మార్చుకొని మళ్ళీ వెళ్ళి అక్కడ కౌన్సిలింగ్లో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకొని చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. ఓకే, దీనికి రిలేటెడ్ డౌట్స్ ఉంటే నేను కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు క్లారిఫై చేస్తాను. Thank you అండి.